హాయ్ అండి, ఈరోజు నేను వచ్చేసి బంగాళదుంపన ఆకాకరకాయ ఫ్రై చేస్తాను. అలాగే పప్పున దోసకాయ కూడా వండుతున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తాను. నేనైతే ఇలాగా ఆకాకరకాయలున్న బంగాళదుంపలు నిలువుగా కట్ చేసుకున్నాను. చిన్న ముక్కలుగా చేసుకున్నా బాగానే ఉంటుంది. దానికి కా ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పప్పున పప్పు కడిగేసి ఉంచేసుకున్నాను. అందులోనే సాల్ట్, కారం ఒక్కొక్క స్పూన్ వేసుకొని పచ్చిమిర్చి, టమాటాలు వచ్చేసి రెండు వేసాను. దోసకాయలు వచ్చేసి చూసారు కదా, అలా చిన్న ముక్కలుగా చేసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా అందులోనే వేసేసుకుంటే ఉడికిపోతాయండి. చిన్న కుక్కర్ అని అన్ని వేస్తున్నాను అనుకోవద్దు, సరిపోతుంది. ఉడికినప్పుడు మీకు చూపిస్తాను. ఎందుకంటే దోసకాయల నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా, బేగా ఉడికిపోతుంది. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ పక్కన వచ్చేసి నేను ఇది ఫ్రై చేసేస్తున్నాను. ముందు కడాయి తీసుకొని కడాయి వేడైన తర్వాత పోపులు వేసుకోవాలండి. ఈ కూరకి పోపులు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు సామాన్లు వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయన బంగాళదుంపను వేసుకుంటున్నాను. మీకు కావాలంటే చిన్న ముక్కలుగా చేసుకొని వేయించుకోవచ్చు, కానీ దొండకాయ ఫ్రై లాగే ఉంటుంది. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇది అవుతుంది కదా, నాకు గిన్నెలు కూడా ఉన్నాయి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత నేను గిన్నెలు కూడా తోమేసి, ఇల్లు తుడిచేసి, బట్టలు కూడా ఉతకాలి. నేనైతే గిన్నెలు తోమేసి ఉంచేసానండి. ఇప్పుడు కూర కూడా చూసుకోవాలి కదా, మాడిపోతుంది లేకపోతే. పప్పు కూడా ఉడికిపోయింది. అలాగే కూరలో వచ్చేసి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని, కారం కూడా one one and half spoon వేసుకొని, మీకు కారం సరిపోయినంత వరకు వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకొని మాత్రం వేయించుకోవాలండి. ఈలోగా నేను గిన్నెలు తోమాను, కడిగేసి వచ్చేస్తాను. ఈలోగా ఇది కూడా బేగ అయిపోతుంది. అవి వేగేలోగా నేను ఈ గిన్నెలన్నీ కడిగేస్తాను. ఇవి వచ్చేసి ఉదయం టిఫిన్ చేసినవి ప్లేట్లున, కుక్కర్ ఖాళీ చేసినవి, టీ పెట్టుకునే గిన్నెలు అనమాట. మనం లెగ్గానే టిఫిన్ చేసిన మనం గిన్నెలు కడిగేసుకుంటే మనకి మధ్యాహ్నంకి కానీ రాత్రికి కానీ గిన్నెలు ఉండవు.
ఇప్పుడు మధ్యాహ్నం వంట అయిపోయినా తినేస్తాం కదా, అప్పుడు కూడా కడిగేసుకుంటే మనకి సాయంత్రానికి కూడా ఉండవు. నేను లెగిసిన వెంటనే టిఫిన్ వంట స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలకైతే స్కూల్ రేపటి నుంచి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మనం ఇప్పటి నుంచే మొత్తం ఒక్కొక్కటి క్లీన్ చేసుకుని రాత్రికి కాయగూరలు అన్నీ కట్ చేసుకొని కూడా ఉంచేసుకున్నాం అనుకోండి, ఉదయం వెళ్ళేసి క్యారేజ్ కట్టేసుకోవచ్చు. మనకి ఉదయాన్నే వంట కూడా అయిపోతుంది కాబట్టి క్యారేజ్తోని మధ్యాహ్నంకి మనకి పని ఉండదు. ఇంకా వీడియోలు చేసి వీడి ఎడిటింగ్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి, చాలా పని ఉంటుంది తెలుసు కదా. అలాగైతే నా గిన్నెలు మొత్తం శుభ్రం అయిపోయాయి. ఇంకా గిన్నెలు లేవు, ఇంకా గిన్నెల పని. పప్పు కూడా ఉడికేసింది చూసారు కదా, ఇందాకలా ఫుల్గా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే పప్పు ఉడికిపోయింది. నేను పప్పు కూడా తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇలా గిన్నె వేడవగానే ఆయిల్ వేసుకొని పోపు సామాన్లు వేసుకొని నేను మళ్ళీ ఆనియన్స్ వేసుకుంటున్నాను. లాస్ట్న దించే ముందు ఆనియన్స్, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, లాస్ట్న కొద్దిగా ఇంగువ వేసుకుని ఈ పోపు తాలింపు పెట్టుకుంటే దోసకాయ పప్పు చాలా చాలా టేస్ట్గా అయితే వస్తుంది. అందుకే అందులోనే నేను లాస్ట్న పప్పు ఉడికిన తర్వాత పప్పులోనే వచ్చేసి సాంబార్ పౌడర్ వేస్తున్నాను. ఒక్క టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ దోసకాయ పప్పు రోటీతో కూడా బాగానే ఉంటుంది, అన్నంలో కూడా బాగానే ఉంటుంది. ఈ లాస్ట్ని యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగైతే అక్కడ పప్పు తాలింపు అయిపోయింది. ఇది ఇలా కలిపేసుకొని ఈ పప్పు తాలింపు వేసేసుకుంటే అయిపోతుంది. మనకి కొద్దిగా చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని పల్చగా చేసుకుని, మరీ అంత పల్చగా కాదు, నార్మల్గా తిన్నట్టుగా అనమాట. చూసారండి, ఇలాగ చిక్కగా వచ్చింది. ఇదైతే పప్పు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు పప్పు దించేసుకొని నేను రైస్ ఎక్కించేసుకుంటున్నాను. మా నలుగురికి పావు రైస్ సరిపోతుందండి. పావున ఒక రెండు పిడుకులు కానీ ఒక పిడుకులు సరిపోతుంది. మళ్ళీ రాత్రికి మళ్ళీ వండుతాను. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని రైస్ వెక్కించేసుకుంటున్నాను. ఈలోగా ఈ కూర కూడా చూడాలి, నేను మర్చిపోయాను అసలు, కూర గుర్తులేదు. కూర కూడా ఉడికిపోయింది, దగ్గరికి అయిపోయింది బాగా. ఇంకొంచెం మీకు బ్రౌన్గా ఫ్రై అవ్వాలంటే ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాల వరకు టైం పడుతుంది. ఇక్కడైతే మా పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇక్కడ కుర్చీలో వచ్చేసి బట్టలు అలాగే ఉన్నాయి, ఇంకా బట్టలు మడతేయాలి. ఈ వంట అయిపోయితే నెక్స్ట్ బట్టలు మడతేయాలి. వంట కూడా అయిపోయిందండి. అలాగే మీకు దొండకాయ ఫ్రై లాగా కనిపిస్తుంది. పప్పు దొండకాయ కూర అయిపోయింది. ఇప్పుడు టైం కూడా ఒంటి గంటన్నర అయిపోయింది. పిల్లలకి అన్నం తినిపించేస్తున్నాను. మా ఆయన వచ్చేస్తే నలుగురు కలిసి తినేస్తామండి, లేకపోతే మా ఆయన వచ్చేంత వరకు నేను ఉంటాను. తను ఒక్కొక్కసారి లేట్ అయితే తినేయమంటారు. ఇప్పుడైతే పిల్లలకి నేను పెట్టేస్తున్నాను. అలాగే వాళ్ళు తింటారు. కాకపోతే ఇప్పుడు ఒంటి గంటన్నర అయిపోయింది. అందులో మా పాప ఒకటి రెండు గంటలు కూర్చుంటుంది. దానికి ప్లేట్లో అన్నం ఇచ్చానుకో తిందు బేగన నోట్లో పెట్టుకుని అలా ఉంటుంది. ఇక్కడ కాదు స్కూల్లో కూడా అలాగే చేస్తుంది. ఎక్కువ తినిపించడం అలవాటు అయిపోవడం వల్ల తను తనంతా బే తినలేకపోతుంది.
పేరెంట్స్ అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, హాలిడేస్ వచ్చాయనుకోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళనే తినమనండి, మధ్యాహ్నం అన్నం మీరే తినిపించండి, నైట్ వాళ్ళనే తినమనండి. కొంచెం అలవాటు అవుతుంది వాళ్ళకి స్కూల్ దగ్గర. లేకపోతే ఇలా తినకపోయి ఇచ్చిన టైం అంతా వాళ్ళు అక్కడే బాక్స్ దగ్గర ఉండిపోయి నోట్లో పెట్టుకొని ఉండిపోతే టైం ఇంకా వాళ్ళకి తినడానికి బలము చాలదు. ఇంకా లెసన్స్ కానీ ఏం చెప్పినప్పుడు వాళ్ళకి ఆకలి వేయడం, నిద్ర వచ్చడం అన్నీ అవుతుంది. కాబట్టి మీరు తినడం దగ్గర దగ్గర తగ్గి తినిపించడం తగ్గించండి. ఒక ఒక పూట వాళ్ళు తింటూ ఇంకో పూట మీరు తినిపించండి. అలాగే రాత్రి కూడా వాళ్ళని తినేయమని చెప్పండి. ఇలాగైతే అలవాటు అవుతుంది. ఒకవేళ నా వీడియో మీకు ఏమైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.